ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన ప్రభు నీ విషయంలో ఏదైనా చేయగలడు. గుర్తుపెట్టుకోండి, ఆయన నీ విషయంలో ఎంతటి కార్యమైనా, నువ్వు అనుకుంటావు ఇది చేస్తాడో లేదో, నువ్వు అనుకుంటావు ఇది జరుగుద్దో లేదో, కానీ ప్రభువుకు అసాధ్యమైనది ఏమన్నా ఉందా అండి? ఏదీ లేదు. కానీ నువ్వు ఎంత హత్తుకుంటావో, ఎంత ప్రభువును ప్రేమిస్తావో, ఎంత సంఘ సహవాసానికి ఆనుకొని ఉంటావో, ప్రభు నీ పట్ల చేసే కార్యములు ఆశ్చర్యకరంగా ఉంటాయి. కాబట్టి మర్చిపోకండి, ప్రభువును హత్తుకోండి, సంఘ సహవాసంలో నిలిచి ఉండండి, తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తాడు. చూడండి, మనం ఉదయాన్నే లేచి ఏం చేస్తామంటే ఎవరి మొహమో చూస్తే బాగుంటుంది అనుకుంటాం కదా, కానీ నువ్వు ఎవరి ముఖాన్ని చూసినా నీకు దరిద్రమే. ఎవరిని చూడాలి ఉదయం లేచి? వాట్సాప్నా, ఫేస్బుక్నా, మరి ఏవేవో చేస్తూ ఉంటారు కదా. కానీ ఉదయాన్నే లేచి ప్రార్థనలో ప్రభు ముఖాన్ని చూసినప్పుడు నీ జీవితంలో నువ్వు ఒక గొప్ప ఆశ్చర్యకార్యం, ఆశీర్వాదాన్ని, సమాధానాన్ని అనుభవిస్తావు. ఆ రోజంతా నీ జీవితంలో గొప్ప సూచక క్రియలు. దేవుడు నీ శత్రువులందరినీ మిత్రులుగా చేస్తాడు, సమస్యలన్నీ సమాధానంగా మారుస్తాడు. ఉదయాన్నే లేచి ప్రార్థనలో ప్రభు ముఖాన్ని చూసిన వారి జీవితంలో ఎప్పుడూ సంతోషమే. వారికి ఏది ఆటంకం ఆటంకంగా ఉండదు, అడ్డు అడ్డుగా ఉండదు, శత్రువు శత్రువుగా ఉండడు, మిత్రుడైపోతాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. పదిహేడవ కీర్తన పదహైదవ వచనం, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనం చేసేదను. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ముఖ దర్శనం చేస్తాను ప్రభా. ఈ రాజు అంటున్నాడు, నేను నిన్ను చూస్తాను, ఎవ్వరిని చూడను. ఎవరిని చూసినా నాకు మేలు కలగదు, ఎవరిని చూసినా నాకు విజయం కలగదు, ఎవరిని చూసినా నాకు ఆశీర్వాదం రాదు. కానీ నిన్ను చూస్తే నా జీవితంలో గొప్ప విజయం. చూడండి, మోషేను దేవుడు సినాయి పర్వతం మీదకి ఒంటరిగా రమ్మన్నాడు. ఎందుకు చెప్పండి? ఎందుకు ఎందుకు తెలుసా? నువ్వు నా ముఖాన్ని చూడు. ప్రజలందరినీ చూసి నువ్వు భయపడుతున్నావు, ప్రజలందరినీ చూసి కలవరపడుతున్నావు. ఇంతమంది నా మాట ఎవరు వింటారు, ఇంతమంది నా నా వెనకాల ఎప్పుడు వస్తారు, వీళ్ళందరినీ నేను ఎలా నడిపించగలని నువ్వు ఇప్పుడు కలవరపడుతున్నావు కదా. అయితే ఒంటరిగా నా కొండకి ఎక్కిరా, పైకి ఎక్కి నా ముఖాన్ని చూడు. మోషే దేవుని ముఖాన్ని నలువది రోజులు చూశాడు. మోషే దేవుని ముఖాన్ని చూసి చూసి దేవునిలో ఉన్న తేజస్సు అంతా ఇప్పుడు మోషే ముఖంలోకి వచ్చేసింది. ఇప్పుడు మోషే కొండ దిగుతా ఉంటే వెలుగుమయంగా, తేజస్సుతో, అద్భుతమైన కాంతితో కొండ దిగుతా ఉన్నాడు. ఇప్పుడు మోషేను చూసిన వారందరూ ఎట్లున్నారో తెలుసా? ముందు హేళన చేసేవారు, ముందు ఆ ఈయన మమ్మల్ని నడిపించేది అని ఎగతాళిగా మాట్లాడేవారు. ఇప్పుడు మోషే ముఖాన్ని చూడటానికి కూడా భయపడుతున్నారు. దేవుడు మోషేకి ఇచ్చింది ఏంటంటే తేజస్సు. భయపడకు, మోషే దేవుని ముఖాన్ని చూశాడు కాబట్టి ఆ వెలుగు, ఆ తేజస్సు, ఆ కాంతి ఇప్పుడు మోషే ముఖంలోకి వచ్చింది. ఇప్పుడు వీళ్ళందరూ మోషేని చూసి భయపడుతున్నారు. అయ్యా నీ మాటే వింటామయ్యా, నీకు సాగిలపడతాం, నువ్వేం చెప్తే అది చేస్తాం, మేము నీకు అంత లోబడి ఉంటామని భయపడి మాట్లాడుతున్నారు. దేవుని ముఖాన్ని ఏ ఏ కుటుంబం అయితే చూస్తుందో, ఎవరైతే చూస్తారో, ఆయన ముఖ దర్శనం ఎవరైతే చేస్తా ఉంటారో, ఎప్పుడు ఆయన ముఖాన్ని చూస్తే, నీకు సమస్య వచ్చిందా దేవుని ముఖాన్ని చూడు, నీకు ఇబ్బంది కలిగిందా దేవుని ముఖాన్ని చూడు, నువ్వు బాధలో ఉన్నావా, ఇబ్బందులో ఉన్నావా, కరువులో ఉన్నావా, అయితే దేవుని ముఖ దర్శనం చేయి. తప్పకుండా ఆయన ముఖకాంతి నీపై ప్రకాశింపజేస్తాడు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. ఇప్పుడు మోషే భయపడలేదు, భయం పోయింది, సిగ్గుపోయింది, బిడియం పోయింది. ఇప్పుడు ఏమొచ్చిందంటే ధైర్యం. నీకు ధైర్యం కావాలంటే, సమాధానం కావాలంటే, ఆశీర్వాదం కావాలంటే లేచి దేవుని ముఖ దర్శనం, ప్రార్థనలో ఆయన ముఖాన్ని చూడు. అద్భుతం. ఈ కుటుంబంలో జరగవలసిన కార్యములన్నీ జరిగిస్తాడు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, ఆగిపోయిన కార్యాలని నెరవేరుస్తాడు. మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ ముఖాన్ని చూడాలని. ఎవ్వరి ముఖం చూసినా ఏది జరగదు, ఇంకా జరిగేది ఆగిపోతుంది. కానీ నీ ముఖాన్ని చూసినప్పుడు, నీ ముఖంలో ఉన్న సౌందర్యాన్ని చూసినప్పుడు, వెలుగును చూసినప్పుడు ప్రతి బిడ్డలు వెలిగించబడతారు, నడిపించబడతారు, ఆశీర్వదించబడతారు. రోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించి నీ రెక్కల నీళ్ళలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు విన్నారు కదా, ఈ మాట నిన్ను బలపరిస్తే, ధైర్యపరిస్తే అనేకులకు షేర్ చేయండి. తప్పకుండా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.